నూతనంగా తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా ఎన్నికైన రామచంద్రరావు గారు రేపు వనపర్తికి ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమంలో పాల్గొనడానికి వనపర్తికి రావడం జరుగుతూ ఉంది. ఆయన గద్వాల నుంచి వనపర్తికి వచ్చే సందర్భంగా మధ్యలో ఉదయం 9 గంటలకు పెబ్బేరులో ఆయనను సాదరంగా ఆహ్వానిస్తూ అక్కడి నుంచి బైక్ ర్యాలీ ద్వారా సుమారుగా మర్రికుంట మారమ్మకుంట దగ్గర ఒక 1000 మందితో బైక్ ర్యాలీ ద్వారా కార్యక్రమము శ్రీ లక్ష్మీకృష్ణ గార్డెన్స్ ఫంక్షన్ హాల్లో వరకు ఊరేగింపుగా తీసుకొస్తాము. ఈ సందర్భంగా మండలాల నుంచి కూడా అనేక మంది కార్యకర్తలు, వారితో పాటు ప్రజలు, అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వారికి కావాలన్న వసతులు, వనరులు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ఒక 3000 పైగా మనము కార్యకర్తలను, అభిమానులను గ్యాదర్ చేయాలన్న ఆలోచన. ఎందుకంటే కొత్తగా ఎన్నికైన రాష్ట్ర అధ్యక్షుడు పరిచయంతో పాటు రాబోయే స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ సత్తా చూపడానికి, కార్యకర్తలను కార్యోన్ముఖులను చేయడానికి, అదే రకంగా ఉత్తేజపరచడానికి ఆయన రాక ఎంతో వనపర్తి కాన్స్టిట్యున్సీకి, వనపర్తి జిల్లాకు ఎంతో ఉపయోగపడుతుందని మేమంతా నమ్ముతా ఉన్నాము. ఈ సందర్భంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ ఎలక్షన్లు జరపకుండా 42% బీసీలు అంటూ 42% బీసీలకు మేము పదవులు ఇస్తాము, లేకపోతే టికెట్లకు అవకాశం కల్పిస్తామని చెప్పి తిక్క తిక్క మాటలంతా, అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఈరోజు ఏదో ఇండియా మీటింగ్ అని చెప్పి ఢిల్లీలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మంత్రివర్గము షోపుటపులు చేస్తూ ఉంది. ఈరోజు మోడీని విమర్శించేంత స్థాయికి రేవంత్ ఎదిగిండా? రేవంత్ స్థాయి ఏంది? ఈరోజు రేవంత్ ఈ కాంగ్రెస్ పెద్దలను మస్కా కొట్టకపోతే, లోకల్ మంత్రివర్గాన్ని మస్కాలు కొట్టకపోతే, అందరికీ అనుకూలంగా కొట్టకపోతే నీ పదవి ఉంటుందా? నీ బాధ్యత, నీ అయితే ముఖ్యమంత్రి పదవి ఉంటుందా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. నీవేదో నీ మాయ మాటలతో, కథలతో అందరినీ మెస్మరిజం చేస్తూ నీ పదవి నిలుపుకోవడానికి కేంద్ర నాయకత్వానికి నీవు ఏ రకంగా వాళ్లకు అడుగులకు మడుగులొత్తుతూ వాళ్లకు ఏ రకంగా నీవు మేనేజ్ చేసుకుంటున్నావు అన్న సంగతి అందరికీ తెలుసు. నీ అమెరికా పర్యటన ఏంది, నీ దావోస్ పర్యటన ఏంది, ఎంతవరకు సఫలీకృతమైంది, ఎన్ని కోట్ల రూపాయలు తెలంగాణవి ఖర్చు పెట్టినావు? ఈరోజు నువ్వు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను అనేక రకాలుగా అప్పుల పాలు చేసిండు రాష్ట్రాన్ని అని అంటున్నావే, మళ్ళీ నీవు వచ్చినాక ఎన్ని అప్పుల పాలు చేసినావు రాష్ట్రాన్ని? నీవు విమర్శించడమే సరిపోయింది. కానీ రాష్ట్రాన్ని ఈరోజు ఒక గాడిన పెట్టి ఒక ఆంధ్ర ముఖ్యమంత్రి ఏదైతే చేస్తూ ఉన్నాడో, ఏ రకంగా అయితేనంటే అభివృద్ధి పదంలో ఆంధ్రాన్ని నడిపిస్తున్నాడో, నీ ఆ రకమైన దాంట్లో ఒక 5% కూడా నీకు ఆ ఆలోచన లేదు, ఆ అనుభవం లేదు, ఆ సత్తా లేదు. నీవు మోడీని కన్వర్టెడ్ బీసీ అంటావు. కన్వర్టెడ్ అంటే అసలు అర్థం తెలుసా నీకు? ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ నేర్చుకొని మాట్లాడాల్సిన పరిస్థితి నీది. కన్వర్టెడ్ అనేది ఎవరిని అంటారు తెలుసా? ఎవరైతే ఎస్సీలు ఎస్టీలు వాళ్ళు మన కులాలు మారితే వాళ్ళను కన్వర్టెడ్ అంటారు. మీరు ఏం తెలియదు, ఏ రకంగా మాట్లాడాలనో తెలియదు. ఒక స్థాయి వచ్చినాక, ముఖ్యమంత్రి కొంచెం వచ్చిన తర్వాత కూడా నీవు అధికార పక్ష కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా కాకుండా ఒక ప్రతిపక్ష నాయకుల్లాగా మాట్లాడుతున్నావు. సో మీరు ఎంత తిప్పల పడ్డా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాలేడు. తర్వాత మీరు అదే ప్రతిపక్షానికి కూడా వచ్చే పరిస్థితి లేదు నెక్స్ట్ ఎలక్షన్లో. కేవలము ఈ ఓట్ల మాయాజాల కొరకు, ఓట్ల కొరకు నీవు చేస్తున్న మాయాజాలం అని చెప్పి క్లియర్గా అందరికీ అర్థమవుతా ఉంది. నీవు చెప్పేది తప్పని చెప్పి నీ యొక్క షోపుటప్పు ఇవల్ల కూడా అందరు కూడా గమనిస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి తప్పకుండా స్థానిక ఎన్నికల నుంచి ఏ ఎన్నికలు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ దాని యొక్క పనితీరు, మోడీ పనితీరు, కేంద్ర ప్రభుత్వం పనితీరు, ప్రజల కొరకు పనిచేస్తున్న పనితీరు, భారతదేశం మొత్తం ఈరోజు ప్రపంచ దేశంలో ఆది గురువు, ప్రపంచంలోనే ఒక గురుస్థానం పొందడానికి సిద్ధంగా ఉంది. ఈరోజు ఆర్థికంగా అన్ని రకాలుగా ముందుంది. భారతదేశం యొక్క మాటను అందరూ గౌరవిస్తూ ఉన్నారు. ఈరోజు అనేక దేశాలు, ముస్లిం దేశాలు అసొంటివి కూడా భారతదేశానికి సపోర్టుగా ఉన్నాయి. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మోడీ గారి ఘనతనే. కాబట్టి దీని విషయంలో ఎవ్వరికి ఎలాంటి సందేహం లేదు. ఈరోజు విశ్వగురువు స్థానాన్ని రాబోయే కాలంలో భారతదేశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తా ఉన్నా.
చేయడానికి, ఉత్తేజపరచడానికి, కార్యకర్తలందరినీ కూడా కార్యోన్ముఖులను చేయడానికి ఆయన రాక చాలా ఉపయోగపడుతుంది భారతీయ జనతా పార్టీకి. ఈ సందర్భంగా కార్యకర్తలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. ఎంతో ఉత్సాహంగా రేపు కార్యక్రమంలో పాల్గొనడానికి అందరూ కూడా దాదాపుగా ఒక 3000 మంది పాల్గొంటారు. ఆ 3000 మంది కూడా మేము భోజన వసతులు ఏర్పాటు చేస్తూ ఉన్నాము. మా ఫంక్షన్ హాల్లోనే ఆ కార్యక్రమం అంతా జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ రావాలా. దాంతోపాటు ఈ యొక్క స్థానిక ఎన్నికలలో పూర్తిగా కాంగ్రెస్ పార్టీని, బీఆర్ఎస్ను తుడిచిపెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ కేవలము వాళ్ళ యొక్క పబ్బం గడుపుకోవడానికి ఈ బీసీలు అని చెప్పి దాని మాట 42% మేము కల్పిస్తున్నామని చెప్పి ఓట్ల కొరకు ఏదో జిమ్మికులు చేస్తూ ఉంది. కానీ అది సాధ్యమయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం 27% బీసీలకు రిజర్వేషన్ కల్పించింది. ఈయన 5% కల్పించి 32% ప్లస్ 10% ముస్లింలకు ఇస్తానని 42% అంటున్నాడు. కానీ ఆ 42%లో కేవలం 32%మే అది చేస్తే చాలు, దాని సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుకూలంగా ఉంటాయి. లేదంటేనంటే ఇది ఎలక్షన్ జరగకుండా ఈ రకమైన జిమ్మిక్ ఉపయోగిస్తున్నారు అని చెప్పి అందరు అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ సందర్భంగా కార్యకర్తలకు అందరికీ నేను మనవి చేసేది ఏమనగా, అందరూ ఈ కార్యక్రమాన్ని పాల్గొని, పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయగలరని చెప్పి కోరుతున్నాను.